హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మనకు తెలిసిన బోట్ అండి, మన ఫిషింగ్ హార్బర్ బోట్ అనమాట. నడి సముద్రంలో అండి. చూడండి, వాటర్ అయితే బోటు అడుగు భాగం అండి చెక్క వచ్చిందంట. ఆ చెక్క ఏంటంటే బోటు అడుగు భాగం చెక్క బట్టి వాటర్ అయితే ఇంజిన్ ఫుల్గా అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఏం చేయాలో తెలియదు. ఒక పక్క వీళ్ళు అయితే వాటర్ తోడుతున్నారండి, ఒక పక్క అయితే మాట ఒడ్డుకి ఎక్కిద్దామని ఆ ఇంజిన్ ఫాస్ట్గా వెళ్ళొస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆ బోట్ అయితే కిందకి వెళ్ళిపోతుందన్నమాట. ఇది ఏం చేయాలో తెలియట్లేదు ఇప్పుడు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క అయితే కంగారు పడిపోతుంది అనమాట, బోట్ ఎక్కడ మునిగిపోద్దని. ఒక పక్క అయితే వాటర్ తోడుతుంది అనమాట. మా ఈ బోట్ డ్రైవర్ అయితే అనమాట ఎలాగైనా సరే బోటు ఒడ్డెక్కిద్దాం అనమాట చాలా ప్రయత్నిస్తున్నారు. చూడండి, కుర్రలు అయితే ఎంత గారపడుతున్నారు. ఎంతో కష్టపడ్డారు ఫ్రెండ్స్, కానీ ఫలితం లేకుండా పోయిందన్నమాట. బోటు మొత్తం మొత్తం మునిగిపోయింది. వీళ్ళకైతే ఒక యాభై ఇరవై లక్షలు అండి మొత్తం లాస్ అయిపోయింది అనమాట. ఈ వీడియో మన గవర్నమెంట్కి వెళ్ళిన దాకా అందరూ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఒక కామెంట్ చేయండి. అలాగే చూడండి, ఈ ఈ ఎనిమిది మంది కూడా దేవుడి దేవులు బతికారండి. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్.